సో హాయ్ అన్న అందరికీ, నేనైతే ఈ బండిల్ కోసం థౌజండ్ ప్లస్ డైమండ్ ఖర్చు పెట్టాను అనమాట. ఇవ్వలేదు, అంత డైమండ్స్ ఖర్చు పెట్టి తీసుకోకపోతే అవ్వదు కదా అనేసి తీసుకోవడానికి ట్రై చేస్తున్నా. టూ హండ్రెడ్ డైమండ్స్ అయితే మళ్ళీ వచ్చాను. ట్వంటీ స్పిన్ అయితే చేసాను, ఇవ్వలేదు మామ. ఈసారి నైంటీ స్పిన్ అయితే తిప్పుదాం. అరే యార్ ఇవ్వలేదు మామ ఈసారి కూడా. మళ్ళీ నైంటీ స్పిన్ అయితే తిప్పుదాం. అరే యార్ ఇచ్చేరా రే బాబాయ్, గరీనా బాబాయ్ ఇచ్చేయచ్చుగా. అరే గట్టి టోకెన్స్ కూడా ఇవ్వట్లేదు అయ్యా ఏడు. అరే ఏంటి మామ ఇలా త్రిబుల్ వన్ టోకెన్స్ అయితే అయ్యాయి. ట్వంటీ స్పిన్ అయితే తిప్పుదాం. అరే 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 ఓడి అమ్మ, సింగిల్ స్పిన్ చేసినా బెస్ట్ ఏమో, టోకెన్స్ అయినా ఫైవ్ అలా వస్తుంది. నాకైతే వన్ సిక్స్టీన్ టోకెన్ అయితే ఉన్నాయి ఎక్స్చేంజ్లో వన్ ట్వంటీ టోకెన్స్కి. నేనైతే మళ్ళీ ఒక హండ్రెడ్ డైమండ్స్ అయితే టాప్ చేసుకుని వచ్చి నైంటీ స్పిన్ తిప్పాను మామ, లాస్ట్లో ఇచ్చాడు. అరే యార్ ఓపీ అన్న, లాస్ట్లో అయితే ఇచ్చాడు మనకి. వన్ ట్వంటీ టోకెన్స్తో ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ఇచ్చాడు. ఎలాగో టోకెన్స్ సేవ్ చేసుకోవడం మంచిదే. ఇంకేమైనా కొత్త ఈవెంట్ వస్తే దాంట్లో తీసుకోవచ్చు ఏదైనా. అరే ఓపీ అన్న లాస్ట్లో ఇచ్చాడు ఇచ్చాడు మామ, బాగుంది. సో సబ్స్క్రైబ్ చేయండి మామ, బాయ్.